వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శివయోగి SistlaJayashankar గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, లలితా సహస్రనామాలు అని చెప్పుకుంటున్నాం. అసలు ఈ లలితా సహస్రనామాలు మంత్రంగా తీసుకోవచ్చా, శ్లోకంగా తీసుకోవచ్చా, అసలు ఏ రకంగా తీసుకోవచ్చు? ఇది ఒక శాస్త్రంగా భావించవచ్చా, ఏ రకంగా భావించవచ్చు అంటారు?
చాలా మంచి ప్రశ్న అమ్మ. మానవుడికి, అమ్మవారి భక్తులకి ఏవి కావాలంటే అవి ప్రసాదించే విద్య ఇది లలితా విద్య.
హ్మ్. హ్మ్.
అందుకని ఇది లలితా సహస్రనామ స్తోత్రమని ప్రజాబాహుళ్యంలో ఉన్నప్పటికీ కూడా ఇది ఒక శాస్త్రము.
హ్మ్.
ఈ శాస్త్రాన్ని నేర్చుకుంటే మనం జీవితంలో, సంసార జీవనంలో ఈ సంసార సాగాన సాగరాన్ని సునాయాసంగా మనం దాటగలుగుతాము, మనం తీరాన్ని చేరగలుగుతాము.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఒక శాస్త్రం, అమ్మవారికి సంబంధించిన శాస్త్రం,
శాస్త్రం, ఓకే. అంటే మన జీవితాన్ని సునాయాసంగా ముందుకు తీసుకెళ్లే ఒక మార్గం శాస్త్ర రూపంలో.
మార్గం. ఇప్పుడు సైన్స్ అంటాం.
హ్మ్.
సైన్స్ అంటే ఏంటి? సామాన్య శాస్త్రం.
హ్మ్.
సైన్స్ దేనికి సంబంధించింది? ఒక ఒక విషయాన్ని, టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేస్తారు.
హ్మ్. ఓ టెక్నాలజీ, అవును.
అలాగే మానవ జీవితం, సంసార జీవితంలో మనకున్న ఈతి బాధలు, మన కర్మఫలము, ఏవైతే మనం జీవనాన్ని కొనసాగించాలో వీటన్నిటినీ ఈ సంసార సాగరాన్ని ఈదటానికి ప్రశాంతంగా జీవన గమనాన్ని ఈదు ఈ సాగరాన్ని ఈదుతూ మనం తీరాన్ని చేరుకొని చివరికి అమ్మవారి సన్నిధికి చేరి అమ్మవారిలో ఐక్యమైపోవడానికి ఒక గొప్ప శాస్త్రము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అసలు ఈ లలితా సహస్రనామ స్తోత్రం ఎలా ఆవిష్కరించబడింది, ఎక్కడ ఆవిష్కరించబడింది అంటే ఏం చెప్పొచ్చు?
ఈ లలితా సహస్రనామ స్తోత్రం మొట్టమొదటగా చింతామణి గృహంలో అమ్మవారి సభలో, పూర్తి దేవత సర్వదేవీ దేవతల యొక్క సభలో అమ్మవారు ఉన్నప్పుడు చింతామణి గృహంలో ఆవిష్కరింపబడింది.
హ్మ్. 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 హుహు.
చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయికాయై నమః అని అమ్మవారికి నామం.
ఆహా!
చింతామణి గృహంలో ఆమె శ్రీమన్నగర, శ్రీనగరానికి ఆవిడ నాయిక.
ఓహ్!
చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయికాయై నమః అక్కడ ఆవిష్కరింపబడింది.
హ్మ్. హుహు.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి ఆ సింహాసనంలో ఆవిడ పరమేశ్వరిగా సర్వదేవతల కొలువై ఉండగా ఇది జరిగింది.
ఆ! హ్మ్. హ్మ్. గురుగారు, వేదాల గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటాం. మరి లలితని గురించి మాట్లాడుకున్నా కూడా రెండు సమానమే అనిపిస్తుంది నాకు వింటుంటే మాత్రం. అసలు వేదానికి లలిత సహస్రనామాలకి మధ్య సారూప్యత ఏంటి
రెండు కూడా అపౌరుషేయములు.
అంటే గురుగారు?
అపౌరుషేయములు అంటే ఇవి ఎవరో రాసినవో ఎవరో చెప్పినవో కాదు.
ఓ
సాక్ష వేదాలేమో సాక్షాత్తు పరమేశ్వరుని డమరుకం నుంచి, దక్షిణామూర్తి స్వరూపంలో ఆయన చిన్ముద్ర నుంచి సనక సనందనాది మహర్షులకి అందినాయి.
హ్మ్. ఆ!
అవి వేదాలు. అవి ఎవరో నోటితో చెప్పినవి కాదు, ఎవరో రచించినవి కాదు.
అవును. హ్మ్.
అట్లాగే సహస్రనామ లలితా సహస్రనామ స్తోత్రం కూడా అమ్మవారి తేజోమయ రూపాలైన వశిన్యాది వాగ్దేవతల కిరణాల రూపంలో వెలువడింది కాబట్టి ఇది కూడా అపౌరుషేయములు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది ఎవరో రాసిందో ఎవరో చెప్పిందో కాదు, సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహంతో, వేదాలేమో పరమేశ్వరుని అనుగ్రహంతో వచ్చింది, లలితా సహస్రనామ స్తోత్రం అమ్మవారి అనుగ్రహంతో వచ్చింది.
రాసిందో చెప్పిందో. ఓకే. అంటే సాక్షాత్తు అమ్మవారే. హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ రెండిటిని తీసుకున్నా కూడా రెండు మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, సులువుగా తీసుకెళ్ళడానికి ఒక మార్గంగా మనకు పనిచేసేవే. వేదం తీసుకున్నా, లలితా సహస్రనామాలు తీసుకున్నా. అసలు మరి ఈ రెండిటి మధ్య ఏదైనా వైవిధ్యం ఉంది అని చెప్పొచ్చా? ఉంటే అదేంటి?
ఈ రెండిటి మధ్య ఉన్న ప్రధానమైన వైవిధ్యం ఏంటంటే, వేదం నేర్చుకోవడానికి చాలా శాస్త్రపరమైన ప్రమాణాలు ఉన్నాయి.
హ్మ్.
అంటే వేదను వేదాభ్యాసం చేసుకోవాలంటే బ్రాహ్మడై ఉండాలి, అతనికి బ్రహ్మోపదేశం జరిగి ఉపనయన సంస్కారాలు జరిగి ఉండాలి, గురుముఖత వేదాన్ని అభ్యసించాలి.
హ్మ్. ఆ! హ్మ్.
దానికి కొన్ని నియమనిష్టలు అన్నీ శాస్త్రం ఏం చెప్పిందో ఆ ప్రకారం వేద విద్యను అభ్యసిస్తేనే వేద విద్య వస్తుంది.
ఓకే.
ఖచ్చితంగా దానికి ఖచ్చితమైన నియమనిష్టలు సమయ ఇవన్నీ కూడా ఉన్నాయి దానికి
హ్మ్. హుహుహు. అంటే దానికంటూ ఒక అర్హత ఉండాలి.
ఉండాలి.
ఖచ్చితంగా.
ఉన్నవాళ్లే వేదాన్ని నేర్చుకోగలుగుతారు. ఎవరు పడితే వాళ్ళు వేదాన్ని నేర్చుకోలేరు.
ఓకే.
ఇవాళ నేను వెళ్ళి వేదాన్ని నేర్చుకుంటే నేర్చుకోలేను.
హ్మ్. హ్మ్.
కానీ మా అబ్బాయిని నేను వేదంలో వేశాను.
హుహు.
సో చిన్నప్పటి నుంచి అంటే అది ఉపనయన సంస్కారాలు మొదలుపెట్టినప్పటి నుంచే ముందుగానే నిర్ణయించుకొని వీడి జీవితం వేదంలోకి వెళ్ళాలి కాబట్టి ఆ వేదంలోనే వెయ్యాలని చెప్పి అప్పటి నుంచి మొదలు పెట్టాల్సిన విద్య వేద విద్య.
హ్మ్. హ్మ్. అంటే వయస్సుతో గూడా ప్రమాణం.
వయసుతో పది పది సంవత్సరాలు పది పన్నెండు సంవత్సరాల విద్య అది.
ఇప్పుడు ఆడవాళ్ళు గూడా వేదం నేర్చుకోవచ్చా గురుగారు?
జీవితాంతం అందులోనే బతకాలి. వేదం
ఆడవాళ్ళు గూడా వేదం నేర్చుకోవచ్చా?
శాస్త్ర ప్రకారం నేర్చుకోకూడదు.
నేర్చుకోకూడదు. ఓకే.
కానీ లలితా సహస్రనామ స్తోత్రం కూడా అమ్మవారి నుంచి వెలువడినప్పటికీ కూడా దీనికి నియమ నిబంధనలు సాధారణంగా ఉంటాయి.
ఓకే.
అంటే అంత కఠినంగా ఉండవు. వేదాభ్యాసానికి నియమ నిబంధనలు కఠినంగా ఉంటాయి, చాలా ఉంటాయి.
ఓకే.
ఎవరు పడితే వాళ్ళు నేర్చుకోలేరు. దానికి కావాల్సిన అర్హతను సంపాదించుకున్నప్పుడే నేర్చుకోగలుగుతారు. అవి కూడా అన్ని రకాల నియమనిష్టలతో కూడుకొని ఆ విద్యను అభ్యసిస్తేనే ఆ విద్య అబ్బుతుంది. కానీ లలితా సహస్రనామం విషయం వచ్చేటప్పటికీ ఇది అమ్మవారి అనుగ్రహంతో మనకు లభించినప్పటికీ కూడా నియమాలు సాధారణంగానే ఉంటాయి. అంటే కాస్త శుచి శుభ్రతతో స్నానం చేసి ఎవరైనా చదువుకోవచ్చు.
ఓకే. అంటే ఒక జ్ఞానము అందరికీ అందాలి అని అంటే అది ఈ రూపంలో అందకపోయేసరికి ఇంకో రూపంలో మళ్ళీ దేవతలే మనకు అందిస్తున్నారు అనుకోవచ్చు ఒక రకంగా. అలా అందిందే మనకి లలిత సహస్రనామాలు.
స్తోత్రం.
ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.